నమస్తే అండి.
నమస్తే.
మరి అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ నారా లోకేష్ గారు గాలిలో గాలికొచ్చిన ఎమ్మెల్యే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎమ్మెల్సీ దొడ్డిదారులు అయ్యి మంత్రి పదవి దొడ్డిదారులు సంపాదించుకుని 2019లో చిత్తు చిత్తుగా ఓడిపోయిన వ్యక్తి 2029లో కూడా చిత్తు చిత్తుగా ఓడిపోతాడని చెప్పి నారా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. అసలు ఈ ప్రాంతానికి సంబంధించిన మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
నమస్తే అండి. ఈయన అంబటి రాంబాబు గారు గాలివాట్లో గెలిచారు లోకేష్ గారు అని చెప్తున్నారు. వీళ్ళు తుఫాన్లో వచ్చి గెలిచారా? వీళ్ళకి 151 తుఫాన్ వచ్చి దాంట్లో కొట్టుకుపోయిన వచ్చారా? వాళ్ళని మాట్లాడడం మొదలు పెడితే వాళ్ళు 5 నిమిషాలు కూడా నిలబడడానికి కూడా అర్హత లేదు. ఎందుకంటే ఆయనకి ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇచ్చారనుకుంటా ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు.
అవునండి.
ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉంటే పోలవరాన్ని ఎత్తు పెంచాలా, కింద ఉంచాలా, ఏం చెయ్యాలి, ఆ కాపర్ డ్యామ్ గురించి చేయడానికి మాట్లాడడం చేతగాని అంబటి రాంబాబు లోకేష్ని విమర్శించేంత స్థాయి, ఆ స్థాయిని తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మంత్రి పదవి ఇచ్చారు, ఏదో ఎలగబెడతాను, ఏదో ఉద్ధరిస్తానని చెప్పి నువ్వు బయటకు వచ్చి నువ్వు చేసిందేంటి? నువ్వు వెళ్ళి ఆడవాళ్లతో రికార్డింగ్ డ్యాన్సులు వేసావు, నీవు గంటకి ఎంతకొస్తావని ఆడవాళ్ళని ఎంత అసభ్య పదజాలంతో మాట్లాడావు. నీకు అసలు స్త్రీల నీకు మంచి దృక్పథమే లేదు మీ ప్రభుత్వానికి మీకు. అందులో నువ్వు అగ్రగణ్యుడివి. నువ్వు ఆయన శ్రీనివాస్ గారా,
గోరంట్ల మాధవ్ గారు,
గోరంట్ల మాధవ్, శ్రీనివాస్, మీరు ముగ్గురు కూడా మీ మీ చరిత్రలు తీస్తే, బయటికి తీస్తే మీ చరిత్ర మొత్తము అసలు ఆడవాళ్లతో వాళ్ళతో ప్రవర్తించిన తీరు, అసలు మీకు స్త్రీల పట్ల మర్యాదే లేదు, గౌరవమే లేదు.
దువ్వాడ శ్రీనివాస్. అవును.
మీ జగన్మోహన్ రెడ్డి గారు నేను అక్క, తల్లి, చెల్లి, అమ్మ అనుకుంటా రోడ్లమ్మట తిరిగి నువ్వు చేసిందేంటయ్యా? నీ వాళ్ళందరికీ స్త్రీలని అగౌరవపరచడం నువ్వు నేర్పించావు. నీకు నీ తల్లిని చెల్లిని గౌరవించడం చేతగాని జగన్మోహన్ రెడ్డి వేరే వాళ్ళు ఆయన మినిస్ట్రీలో మాట్లాడిన వీళ్ళందరినీ గురించి మాట్లాడాలంటే మాకు మాటలు రావు. మేము ఎందుకంటే మాకు బూతులు మాట్లాడడం మా అధికారి మాకు నేర్పించలేదు. మా నాయకుడు మాకు డిసిప్లిన్గా మాట్లాడాలి, ఎవరి ఎళ్ళైనా రాజకీయం అంటే రాజకీయమే మాట్లాడాలని చెప్పారు. కాబట్టి అంబటి రాంబాబు గారి గురించి మాట్లాడాలంటే ఏంటి, లోకేష్ గారు గాలివాట్లో వచ్చారా? ఈయన ఎట్లా వచ్చాడు? ఈయన ఎగురుకుంటా వచ్చాడా, లేకపోతే ఎవరన్నా తీసుకుని వచ్చి కూర్చోబెట్టారేన్ని? ఏదో చెప్పకూడని మాటలు, చెయ్యని మాటలు మీరు సమాజంలో అవన్నీ చెప్పుకుంటూ వచ్చి చెయ్యలేని పనులన్నింటినీ మీరు చెప్పారు. అవేవో జనం ఏంటంటే ఎవరికైనా భ్రమ ఉంటుంది. ఒక రూపాయి వస్తువు అవతల వాడు అర్ధ రూపాయికి ఇస్తానంటే ఆశపడతాం, అది క్వాలిటీ చూసుకోం. ఇంటికి వచ్చాక దాని క్వాలిటీ చూసుకుంటే రూపాయి వస్తువు రూపాయే, అర్ధ రూపాయి అర్ధ రూపాయే. కానీ ప్రజలు కూడా అదే నమ్మారు, వీళ్ళు చెప్తే అవన్నీ ఏదో చేస్తారు, మనకందరినీ ఈయన నవరత్నాలు ఇస్తున్నారు, మాకు అందరికీ ఇళ్లలోకి రత్నాలు వచ్చి పడిపోతాయి అనుకున్నారు. నవరత్నాలు రాకపోగా ఒక్కొక్కళ్ళ మీద నవరాళ్ళు పడ్డాయి. ఒక్కొక్కళ్ళు ప్రతి ఇంటిలోనూ ఘోషే. ఎవరండి సుఖంగా ఉంది ఆనాటి ప్రభుత్వంలో? ప్రతి ఒక్కళ్ళు దాని గురించి విమర్శిస్తే
అంటే ముఖ్యంగా 2029లో నారా లోకేష్ని మంగళగిరి ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు అని చెప్పేసి కూడా ఆయన కామెంట్ చేస్తూ ఉన్నారు. 9 నెలలు కావస్తా ఉంది ఎమ్మెల్యేకి ఇక్కడ గెలిచి మంత్రిగా ఆయన పాలన చేస్తూ. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? ఆయన మార్క్ ఏమైనా కనిపిస్తూ ఉంది మంగళగిరిలో?
ఆయన మార్పు ప్రతి ఇంట్లోనూ ఉందండి. ఆయన ప్రభుత్వం రాగానే ఆరు ప్రామిసులు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అది మొదటగా డిఎస్సి ప్రకటించారు లోకేష్ గారు. డిఎస్సి ప్రకటించగానే వాళ్ళ యువత అందరూ, సార్ మాకు చదువుకోవడానికి కొంత టైం కావాలి, కొంచెం తర్వాత మీరు అది ఎగ్జామ్ పెడితే మేము నిర్వహిస్తామంటే వాళ్ళ వినతిని మన్నించి 3 నెలల కాలాన్ని వాళ్ళ చదువుకోవడానికి అవకాశం ఇచ్చారు. మీ ప్రభుత్వంలో అసలు మీ విద్యాశాఖ మంత్రిగా అసలు ఆ అవస్థల గురించి బొత్స గారు అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారనుకుంటా.
చేశారండి.
5,000 రూపాయలు టీచర్ పోస్టులు అమ్ముకున్న ఘనత అంబటి రాంబాబు గారికి, బొత్స గారికి ఉంది.
అవును.
మరి దాని నుంచి లోకేష్ గారిని పోల్చుకుంటే నీ పరిస్థితి ఏంటి, లోకేష్ గారి పరిస్థితి ఏంటి? లోకేష్ గారిని మీరు ఎంచగలిగే స్థితి ఉందా? ఆనాడు మీరు చెప్పకూడని మాటలు చెప్పారు, అబద్ధాలు చెప్పారు, ప్రచారం చేసుకున్నారు. ఆ ఇదిలో ఎంత తేడాతో మొట్టమొదటిసారి రాజకీయంగా బయటికి వచ్చి పోటీ చేస్తే 5,000 ఓట్ల తేడాతోనే లోకేష్ ఓడిపోయారు. మొన్న మీరు ఎట్లా ఓడిపోయారండి? 91,000 మెజారిటీ లోకేష్. నువ్వు నుంచోబెట్టావు, ఆళ్ల రామకృష్ణారెడ్డి అన్నావు, గంజి చిరంజీవి అన్నావు, కాండ్రు కమల కూతురు అన్నారు, వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు. వీళ్ళందరినీ నుంచోబెట్టి మీరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తే ప్రజలు మీకు వేయాలిగా. మీరు లోకేష్ దొడ్డిదారిని గెలిచాడు, మళ్ళీ చెయ్యలేడు. మీరందరూ బాగా గెలిచారుగా, 151 సీట్లు తెచ్చుకున్నారు. మరి మీరు అడగగానే మీకు ఓట్లు వేయాలిగా. ఎవరు ప్రజలు ఎందుకు తిరస్కరించారు? అదేమి జ్ఞాపకం రావట్లేదా? ఏదో నోటికొచ్చింది మాట్లాడితే ఏదో గెలిచిపోతామని అనుకుంటున్నారేమో. అంబటి రాంబాబు గారు, మీరు ఒళ్ళు దగ్గరుంచుకొని మాట్లాడాలి. ఒకళ్ళని విమర్శిస్తున్నామంటే దాంట్లో ఏదో వాడినన్నాను వీడినన్నాను అన్నట్టు గాలితనంగా మాట్లాడితే మీకు కూడా జైలు శిక్షలు దగ్గరలోనే ఉన్నాయి.
అంటే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతున్నాయి, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఏంటండి అసలు?
గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు 23 సీట్లు ఉన్నాయి ఆయనకి. 23 సీట్లున్న చంద్రబాబు నాయుడు గారు ఏమి ఎక్కడా ఏ స్థితిలోనూ వెనక్కి తగ్గలేదు. కాకపోతే ఒకే ఒక్కసారి వాళ్ళ ఇంటి స్త్రీని అగౌరవపరిచారని దాంట్లో నుంచి నేను ఈ సభ మళ్ళీ గౌరవ సభగా మారిన రోజే వస్తాను, ఇది కౌరవ సభలాగా ఉందని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి ఒక్క ఎమ్మెల్యేని, ఆయన బయటికి వెళ్ళిపోయిన ఒక్క ఎమ్మెల్యేని మీరు తీసుకోలేకపోయారు. అక్కడ మీ అసమర్థత కనపడుతుందిగా. మీరు గొప్పవాళ్ళైతే 151 సీట్లు గెలుచుకుంటే చంద్రబాబుని పడగొట్టాలనుకుంటే ఒక్క ఎమ్మెల్యేనైనా మీరు తీసుకోగలిగారా? ఎవరో చేతగాని వంశీని ఎవరినో ఇంకా ఇద్దరు వాళ్ళే పోసాని మురళీకృష్ణ కాదండి,
బలరాం అండి, కర్ణం బలరాం గారిని కూడా తీసుకున్నారు.
ఇట్లాంటి వాళ్ళని ఇద్దరు ముగ్గురిని తీసుకున్నారు. వాళ్ళు చివరి వరకు తెలుగుదేశం పార్టీ సభ్యులుగానే ఉన్నారు కానీ వైసీపీ సభ్యులుగా కొనసాగల.
అవును.
అది గుర్తుపెట్టుకోవాలి. మీ వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మీ జెండా ఎత్తారేమో కానీ ఇక్కడ ఎజెండాలో తెలుగుదేశం ఎజెండా పరులుగానే ఉన్నారు కదా, అది గుర్తు తెచ్చుకోవాలి.
అవును.
అట్లా మానేసి ఇవాళ నీ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు వస్తామన్నా తెలుగుదేశం పార్టీ తీసుకునేంత స్థాయి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని చేర్చుకోరు.
అవును.
ఎందుకంటే మీలో ఉన్న కుట్రపూరితమైన రాజకీయాలు వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడో తెలుసు. మిమ్మల్ని చేర్చుకుంటే ప్రజలు మిమ్మల్ని బహిష్కరిస్తారని తెలుగుదేశం పార్టీకి అది జాస ఉంది దాని మీద.